నాకు. Czekaj, bo derre, derre. Czekaj. No mnie to co
రా. అమ్మయ్య.
Martyna.
చల్లారిని నాన్న, చాలా కాలిపోతుంది. అబ్బా, పొగ వస్తుంది. అబ్బా, సూపర్గా ఉంది నాన్న. చూడు ఎట్టుందో, ఎట్టుందో చూడు. ఇందులో వాటర్ వేయలేదండి అసలు. చూసారా గ్రేవీ ఎంత బాగా అయిందో వాటర్ వేయకుండా. అంటే సిమ్లో పెడితే వీటిల్లో వచ్చిన వాటర్ సరిపోతుందన్నమాట. టేస్ట్ సప్పగా అనిపించకుండా ఉంటుందన్నమాట. దీంట్లో ఇంకొక టైప్ రేపు చేసి చూపెడతాను. రేపు కాదు, నెక్స్ట్ వీక్ మధ్యలో ఎప్పుడైనా సరే కొబ్బరి పాలు పోసి ఈ వెజ్ వేయకుండా నాన్ వెజ్ ఒకటే చేస్తా చూడండి. చూడండి ఎంత స్మూత్గా చికెన్ ఎంత బాగా ఉడికిందో. అంటే ఫస్ట్ కుక్ చేసుకున్నాం కదా మనం, మళ్ళీ ఆ తర్వాత కూడా అరగంట పైన కుక్ అయిందనమాట. కాబట్టి అంత టేస్ట్ అంత బాగా ఉడుకుతుంది, అంత బాగుంటుంది అనమాట. కాలుతుంది నాన్న, పట్టుకుంటావా? కాలుతుంది, కాలుతుంది.
భలే ఉంది నాన్న. ఏం కావాలి?
దీన్ని ఏమంటారు మమ్మీ?
అది మరాఠీ మొగ్గ. మరాఠీ మొగ్గ.
బిర్యానీ మొక్క.
మా.
మా.
రా.
ఆ, రా.
రా రా. టీ.
మారేడు మొక్క.
మరాఠీ టీ. టీ.
మరట.
మరాఠీ మొగ్గ మొగ్గ.
మరట మొక్క.
మరాఠీ మొగ్గ.
మొగ్గ.
ఆహా. ఏమొద్దు?
మరట మొగ్గలు అన్నితో వండుతారు.
సరేలే కానీ తిను. తినవా? నీకు నచ్చిందే కదా వేసుకున్నావు, నీకు నచ్చిందే కదా నాన్న వేసుకున్నావు. వేరేది వేయాలా? వేస్తాలే. నువ్వు తీసి పెట్టేయమంటే వేసాను, మళ్ళీ వద్దంటే ఇంకోటి వేస్తాను. పట్టు. ఎట్టుండది?
కొత్త ఫ్లవర్ వచ్చి పడింది.
ఎట్టుండది? ఎట్టుంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
ఉమ్.